బాగున్నావునా? ఏం బ్యాంకులకి ఎవరి సంఘమా? వనితా సంఘమా? యాళ్ళ బ్యాంకులకి అప్పుడే ఇంకా డాక్యుమెంటేషన్ చేయలే. ఏడో లేదంటున్నారా?
సరే సరే, దాన్ని స్క్రీన్ షాట్, కాదమ్మా, స్క్రీన్ షాట్ తీసుకో, దాన్ని మనం పెట్టాం. ఏమన్నా కానీ కానీ ఏం కాదు, ఏం కాదు. మరి చూడండి, మరి మీరు అనుకూలం చూసి దాన్ని ఏమన్నా ఇంకొక 1 అవర్ 10 గంటలకు స్టార్ట్ అవుతుంది. మధ్యాహ్నం 12 గంటలకు ఒకసారి, 10, 10 గంటలకు ఒకసారి ప్రయత్నం చేసి వచ్చేస్తాం.
పిల్లలు
ఎక్కువగా దాన్ని ఆయనే స్పాన్సర్ చేసి పెట్టడం అనేది నిజంగా చాలా అద్భుతం అనమాట. ఎందుకంటే చాలామంది దగ్గర డబ్బులు ఉంటాయి, చాలామంది అన్నీ చేయాలనుకుంటారు, కానీ దాన్ని ఖర్చు పెట్టే దాతృత్వం కూడా కొంతమందికే ఉంటుంది. ఎందుకంటే అన్ని దానాల్లోకెల్లా అన్నదానం అనేది చాలా విలువైంది. ఎందుకంటే పిల్లలు పొద్దున్నే 7:30కు అట్లా వస్తారు. 7:30కు వస్తే మనము లంచ్ టైం పెట్టేది ఇప్పుడు కొంతమంది కొన్ని చోట్ల 9:30కే పెట్టేస్తున్నారు. కానీ 12:30కు పెట్టి పంపిస్తే ఇంట్లో కూడా బాగుంటుంది అనేటువంటి ఉద్దేశంతో ఇక్కడ ఉపాధ్యాయులు పొద్దున్నే మేము టిఫిన్ పెట్టుకుంటాం సార్ మా దీంతో అని అన్నారు. అదే ఆ కార్యక్రమం చాలా బాగా పెట్టారు. అందులో ఒక రోజు రెండు రోజులు కాకుండా రమారమి 28 రోజులు, ఒకటి 28, 29 రోజులు, 28 రోజులు, 28 రోజులు ఈ కార్యక్రమాన్ని నిర్వహించినారు.
28 పైన వచ్చింది.
అంటే ఒక నెల అనుకోండి, నెల కార్యక్రమాన్ని నిర్వహించారు. ఆయనకి మనం చాలా thanks చెప్తున్నాము. ఎందుకంటే ఒక 25 మందికి టిఫిన్ పెట్టాలంటే కనీసం అంటే ఒక 1000 నుంచి 1200 రూపాయలు ఖర్చు ఉంటుంది రోజుకు. అట్లా లెక్కేసుకున్నా కానీ ఒక 25,000 రూపాయలు ఆయన సొంతంగా ఈ కార్యక్రమానికి పెట్టాడు కాబట్టి ఆయనకి మరొకసారి మనం ధన్యవాదాలు చెప్పుకుందాము. ఎందుకంటే పిల్లలు కూడా, నేను వీళ్ళు ఫోటోలు పెడుతుంటారు, నేను గమనించింది ఏమంటే 25 మంది పిల్లలు అటెండ్ అయ్యి బాగా వాళ్ళు పొద్దున్నే అన్నం టిఫిన్ తినేసేసి మళ్ళీ వాళ్ళ దైనందిన కార్యక్రమంలో బాగా పాల్గొనేసి ఇచ్చేస్తున్నారు. ఇంకోటి మీరు గమనించాల్సింది ఏమంటే ప్రైవేట్ స్కూళ్ళలో విద్య అనేది ఏమీ లేదు. కాబట్టి ఎవరైనా ఇంకా మీ వాళ్ళు ప్రైవేట్ స్కూల్కి పంపిస్తూ ఉంటే వాళ్ళని ఇక్కడికి చేర్పించండి. ఎందుకంటే ఈ ఉన్నతమైనటువంటి ఉపాధ్యాయులు ఈసారి మీకు ఇంకా మళ్ళా తొందరగానే అతి తొందరగానే కిట్లు వస్తాయి. అంటే ఏది మామూలు యూనిఫామ్ వస్తుంది, బ్యాగ్ వస్తుంది, షూస్ వస్తాయి. అవన్నీ కూడా మేము స్కూల్ రీఓపెన్ అయిపోతానే ఇచ్చేస్తాము.
తల్లికి వందనం, తల్లికి వందనం ఖచ్చితంగా వస్తుంది సరే. తల్లికి వందనం ఉండేటువంటి పిల్లలందరికీ వస్తుంది. జూన్ నెలలో వేస్తామన్నారు. అంటే రీఓపెనింగ్ అయిన తక్షణం అంటే జూన్ నెల ఆఖరి లోపల మీకు తల్లికి వందనం కూడా పడుతుంది. కాబట్టి అందరూ మన పాఠశాలను, ప్రభుత్వ పాఠశాలను బలోపేతం చేస్తే డిఎస్సి కూడా రాబోతుంది, కొత్త కొత్త అయ్యవార్లు కూడా వస్తారు. కాబట్టి మీరందరూ మన స్కూల్లో ఎన్రోల్మెంట్ జరగాల్సిందిగా కోరుకుంటున్నాము. ఇప్పుడు ఎంతమంది ఉన్నారు? 25 మంది, 24. నాకు తెలిసి ఈ స్కూల్ నుంచి 6 మంది, 7 మంది ప్రైవేట్ స్కూల్కి పోతున్నారు. ఆ 6-7 మంది పిల్లలు కూడా తెచ్చుకున్నారంటే మీరు 30 మంది అవుతారు. ఇంకోటి, నేను ఇదే ఈ ఉపాధ్యాయులకు చెప్తున్నాను, ఈ డ్రిల్లు ఇవి వేయించమంటున్నాను. నా వంతు సహాయంగా కూడా నేను 5,000 రూపాయలు ఇస్తానని చెప్తున్నాను వాళ్ళకి.